హల్లెలూయా. బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పుము అని పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్, పరిశుద్ధమైన గ్రంథము బైబిల్ చెప్తుంది. అంటే ఈ రోజున చాలా హైటెక్ విధానాలు వచ్చేసాయి. ఆఫ్టర్ కరోనా, బిఫోర్ కరోనా బాగానే ఉంది, కానీ ఆఫ్టర్ కరోనా అందరికీ స్మార్ట్ ఫోన్స్ వచ్చేసాయి. సో స్మార్ట్ ఫోన్స్ వల్ల నైంటీ పర్సెంట్ వరకు అందరూ చెడిపోయారు. డ్యామ్ షూర్ చెప్పగలను, గుండెల మీద చేసుకొని చెప్పగలను, నైంటీ పర్సెంట్ చనిపోయారు, అందరూ కూడా చెడిపోయారు. పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పుము. ఎందుకు నేర్పాలి అంటే వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఎప్పుడైతే తల్లిదండ్రులు చెప్తారో, క్రమశిక్షణ కలిగినటువంటి బోధను తల్లిదండ్రులు చెప్తారో, వారి జీవితంలో ఆ ఆ సీడ్ అంటే చూడండి, మొక్కై వంగనిది మానై వంగునా. మానైతే వంగడానికి అవ్వదు, దాన్ని నరికి పారేయాలి. మొక్క నుంచే సరైన షేప్లో, తిన్నంగా సరైన షేప్లో కనుక మనం తీసుకొస్తే చక్కని వృక్షంగా మారి మరి చక్కనైనటువంటి శ్రేష్టమైనటువంటి పువ్వులు మరియు కాయలు మరియు ఫలములుగా అది అనేకులకు పనికొచ్చి అనేకులకు దీవెనకరంగా మారిపోతుంది. అంటే మన పిల్లల్ని, అందుకనే మనం చూస్తే కీర్తనాకారుడు ఆయన చెప్పాడు, ఏమని అన్నాడంటే, నీ పిల్లలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉందురు అన్నారు. ఒలీవ తైలం ఈరోజు చూస్తే చాలా ఎక్స్పెన్సివ్. ఒక లీటరు ఒలీవ తైలాన్ని గనుక మనం కొనగలిగితే వెయ్యి రూపాయలు శ్రేష్టమైంది. ఇంకా బ్రాండెడ్ కొంటే రెండు వేలు మూడు వేలు. ఎందుకంటే అది ఎక్స్పెన్సివ్. ఎందుకంటే ఒలీవము దేనికి ఎక్కువగా ఉపయోగిస్తారు అంటే అభిషేకానికి. అభిషేకము దేనికి గుర్తుగా ఉంది అంటే దేవుని యొద్ద నుంచి వచ్చే ఆత్మను పొందుకోవడానికి ఒలీవ తైలాన్ని ఉపయోగిస్తారు. అంటే నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు అంటే అభిషేకింపబడినటువంటి పిల్లలుగా ఉంటారు అని అర్థం. భోజనపు బల్ల చుట్టూ అభిషేకం ఉంటే నువ్వు తినుచున్న ఆహారము శ్రేష్టంగా పవిత్రపరచబడి నీకు ఆరోగ్యాన్ని, ఆయుష్ను ఇస్తుందని అర్థం. నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉన్నారు అంటే వారు ఒలీవ తైలాన్ని ఇస్తారని, అంటే అనేకులను అభిషేకించే స్థాయిలోనికి, అనేకుల జీవితాలు ఉన్నతమైన స్థాయిలోకి తీసుకెళ్లే వారుగా, బోధకులుగా, శ్రేష్టమైన వారుగా తయారు చేయబడతారు అని అర్థం. అంటే ఇప్పుడు సామెతల గ్రంథము ఇరవై రెండు ఆరులో జ్ఞాని అయినటువంటి సొలొమోను ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ప్రవచిస్తున్న ప్రవచనం ఏమిటి అంటే, వాడికి నువ్వు నేర్పాలి. ఏంటి? నడవవలసిన త్రోవను నేర్పాలి, కంపల్సరీ నేర్పాలి. ఎలా నేర్పాలి అంటే ద్వితీయోపదేశ కాండములో ఒక మాటను మనం చూస్తాము. నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనములో ఒక మాట పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుడు చెప్తున్నాడు. అయితే నీవు జాగ్రత్త పడుము. ఎప్పుడు జాగ్రత్త పడాలి? పుట్టినప్పటి నుంచి జాగ్రత్త కలిగి ఉండాలి. అంటే చాలా మంది పిల్లలు పుట్టిన తర్వాత వారికి దిష్టి తగలకూడదని కాటుకు చుక్క, లేకపోతే దిష్టి సంబంధించిన దారాలు, లేకపోతే బొట్టులు పెడతారు. అంటే దీని అర్థం ఏమిటంటే దేవుణ్ణి కాక వాటిని అనుసరించుచున్నాము. ఈ కాటుక దేనికి సాదృశ్యం? నల్లగా ఉంటుంది, నలుపు అంటే చీకటికి సాదృశ్యం. దేవుడు చెప్పలేదు, దేవుడు చెప్పాడు ఆయన అయితే మిమ్మును చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని జనము, సొత్తైన ప్రజలు అని చెప్పాడు. అంటే దేవుడు రాజులుగా మిమ్మల్ని చెయ్యాలి అంటే, మీ పిల్లల్ని చెయ్యాలి అంటే మీరు నలుపైనటువంటి దుష్ట సాంగత్యం నుంచి మీ పిల్లల్ని వేరు చేయగలగాలి. అంటే ఈ కాటుకలు నమ్మడం కాదు, దిష్టి చుక్కలు నమ్మడం కాదు, దిష్టి తాళ్ళను నమ్మడం కాదు, దేవుణ్ణి నమ్మాలి. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన మాత్రం చీకటి ఎంత మాత్రం ఆయన యందు లేదు. అంటే పిల్లల్ని వెలుగుతో నింపగలగాలి. చిన్నప్పటి నుంచి కూడా ఆయన కృపకు, ఆయన హస్తాలకి, ఆయన రెక్కల కింద మనం ఉంచగలగాలి. ఇక్కడ చెప్తున్నాడు, ఈ విషయాల్లో నువ్వు జాగ్రత్త పడాలి. ఎందుకు? నీవు కన్నులారా చూచిన వాటిని మరువక ఉండినట్లు. అంటే దేవుడు నీకు చేసిన కార్యాలను మరువకుండా ఉండాలి. అలాగే నీ పిల్లలు మరువకుండా ఉండినట్లు, అవి నీ జీవితకాలమంతయు నీ హృదయంలోండి తొలగిపోకుండానట్లు. దేవునికి స్తోత్రం. ఏంటంటే జీవితకాలమంతయు నీ హృదయంలో తొలగిపోకుండా దేవుడు చేసిన కార్యాలు ఉండాలి అంటే ఏం చేయాలి? చూడండి, నీ మనస్సునకు బహుజాగ్ర నీ మనస్సును బహుజాగ్రత్తగా కాపాడుకునుము అన్నాడు. నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పి. అంటే దేవుని కట్టడాలు మన పిల్లలకు మనం నేర్పిస్తే వారు అందులో నుంచి తొలగిపోకుండా అడుగులు వేస్తారు, పరుగులు తీస్తారు, నిలబడతారు, స్థిరపరచబడతారు, ఒలీవ తైలాన్నిచ్చే గొప్ప వృక్షాలుగా మారిపోతారు. ఆ పిల్లలు ఏం చేస్తారంటే వారి పిల్లలకు అవి నేర్పుతారు. ఎందుకంటే చూడండి, రాతి నేలలో పడిన విత్తనాలు వెంటనే ఫలించినట్లు అవుతాయి, కానీ రాయిని తొలిచే దమ్ము ఆ లేత వేర్లకు లేనట్టు అవి అక్కడే ఎండిపోతాయి. ఎందుకంటే రాతి కలిగినటువంటి ప్రవర్తన అక్కడ ఉంది. ముళ్ళ పొదల్లో పుట్టిన విత్తనాలు కూడా వెంటనే ఆగిపోతాయి. కానీ మంచి నేలలో పడే విత్తనాలు, అంటే నీవు నీ పిల్లలను మంచి నేలలో విత్తనముగా పెంచగలిగితే, మంచి నేల ఎక్కడా ఉంది అంటే దేవుడు చేసే కార్యాల్ని వారికి కథల రూపంలో బోధించడం ద్వారా, పాటల రూపంలో బోధించుట ద్వారా దేవుని కార్యాలు, దేవుని వాక్యాన్ని వారికి చిన్న చిన్నగా నేర్పించడంలో ఉంది. నువ్వు నీ కుమారులు అలా తయారు చేస్తే నీ కుమారులు ఏం చేస్తారంటే వారికి అలా తయారు చేస్తారు. అందుకనే చెప్పాడు కదా, పరిశుద్ధ గ్రంథంలో చెప్తున్నాడు, ఎందుకు ఇలా తయారు చేయాలి అంటే సామెతల గ్రంథంలో చెప్తాడు, ఇరవయో అధ్యాయం పదకొండవ వచనంలో ఒక మాట మనం చూస్తాము. బాలుడు సహితము తన నడవడి శుద్ధమైనదో కాదో యథార్థమైనదో కాదో తన చేష్టల వల్ల తెలియచేయును. సరే, ఒక ప్రాంతంలోనికి నేను వెళ్ళాను, యథార్థముగా జరిగిన సంఘటన. అక్కడ వారెవరికీ కూడా డిసిప్లిన్ లేదు, వారి పిల్లలకి డిసిప్లిన్ చూడలేదు నేను. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే పిల్లలు స్మార్ట్ ఫోన్ అడుగుతూ ఉంటే ముద్దిస్తాం. అబ్బా, స్మార్ట్ ఫోన్లో యూట్యూబ్ బాగా చూస్తుంది, ఫేస్బుక్ బాగా చూస్తుంది, ఇన్స్టాగ్రామ్ చూస్తుంది, రీళ్ళు చూస్తుంది, లేకపోతే అన్నం తిండమ్మా మా పిల్లలు అంటే ఏంటంటే నువ్వు సాతానుగాడి ఉచ్చులోనికి నీ పిల్లల్ని స్వయంగా నువ్వేం చేస్తున్నావు, ప్రతిష్ఠ చేస్తున్నావు సాతానుగాడికి. అలా ఒక కుటుంబాన్ని నేను దర్శించాను, ఎవరిని క్రిటిసైజ్ చేయడం లేదు, కానీ ఆ కుటుంబంలో చూస్తే పెద్ద కుమార్తె ఉంది. ఆమె ఏం చేస్తుందంటే, నేను ఫ్రమ్ the beginning వారికి చెప్పాను చాలా విషయాలు, నువ్వు వాక్యంలో స్థిరపరచని. ఎందుకంటే ఈ తల్లి ఏం చేస్తుందంటే, ఇది ఇది అంటున్నానని తప్పుగా అర్థం చేసుకోవద్దు ప్రాఫెట్ మ్యాన్ ఆఫ్ గాడ్ జయమనని, ఎందుకంటే నేను మీ మేలు కోరి చెప్తున్నాను, మీరు బాగుపడితే మాకు ఆనందం అనమాట. ఎందుకు ఇది అంటున్నానంటే, ఇది ఏం చేస్తుందంటే ఇది అన్యులాచారాన్ని పాటిస్తుంది, క్రైస్తవాచారాన్ని పాటిస్తుంది. సహవాసాలు మారింది పాపం, సహవాసాలు మారిన సిగ్గులేని బతుకన్నట్టుగా సహవాసాలు మారిన ప్రవర్తనలో మార్పు రాలా, హృదయంలో మార్పు రాలా. అందుకనే దేవుడు చెప్పాడు ఒక మాట, మనం క్లియర్గా మనం చూసుకున్నాం చూడండి. చూడండి, దేవుని వాక్యంలో చెప్పాడు, నీ మనస్సును బహుజాగ్రత్తగా కాపాడుకో స్థిరమైన దాని మీద. అక్కడ చూస్తే ఆ చిన్నపిల్ల, ఆ పెద్దమ్మాయికి డిసిప్లిన్ ఉండదు. ఉదయం లేచాక అది లవ్ సాంగ్ లేస్తుంటుంది. ఈ లవ్ సాంగ్లో కూడా కొన్ని పాటలు ఉంటాయి, మసక మసక చీకట్లో, డబుల్ మీనింగ్ డైలాగులు, పాపపు ఆలోచనలు. అంటే ఎందుకు అంటే తల్లి ప్రశ్నించడానికి లేదు, ఎందుకంటే తల్లి కూడా వేరే చండాలమైన మార్గంలో ఉంది. సరే, తల్లి చండాలమైన మార్గంలో, అందుకనే చాలామంది అంటారు, అరే బాబు మేము కష్టపడి పనిచేస్తున్నారా, మాలా మీ బ్రతుకు అవ్వకూడదు, కనుక మీరు చక్కగా చదువుకోండి, మంచి మార్గాన్ని బోధిస్తే వారు మంచి మార్గంలో ఉంటారు. ఈ మంచి మార్గంలో బోధించకుండా ఇష్టం వచ్చినట్టు చేష్టలు చేసి అంటారంట వారు. మొన్న వినాయక నిమజ్జనం అయినప్పుడంట వీళ్ళందరూ డ్యాన్స్ చేయడానికి వెళ్ళాం మేము, మా అమ్మ డ్యాన్స్ వేసింది, ఏంటి విగ్రహాల ముందు డ్యాన్స్ వేయాలా? దేవుడు చెప్పాడు, నీ దేవుడైన యెహోవానైన నేను రోషము గల దేవుడును, పైన ఆకాశమందే కానీ కింద భూమి అందే కానీ ఆ భూమి అందున్న రూపములో కానీ నీళ్ళ ఎందే కానీ ఏ రూపమునైనా నువ్వు చేసుకునకూడదు, వాటికి సాగిల పడకూడదు. వీళ్ళంటారు మేము వెళ్ళాము వాటికి మొక్కలేదు కదా అంటే, విగ్రహాన్ని మరి చూస్తే నిమజ్జనం చేస్తున్నప్పుడు నువ్వు నాట్యమాడావు అంటే అర్థం ఏమిటి? విగ్రహాన్ని ఆరాధిస్తున్నట్టేగా. విగ్రహానికి సంబంధించిన ప్రసాదాలు నువ్వు స్వీకరించావు అంటే అర్థం ఏమిటి? విగ్రహం ఇస్తున్నటువంటి ఆ యొక్క ప్రసాదాన్ని నువ్వు స్వీకరించినట్లే కదా. నాట్యమాడటం ఎవరు చేస్తారు? దురాత్మలు పట్టిన వారు చేస్తారు. అంటే మొత్తం సాగనంపడానికి వెళ్ళావు. ఏంది అనపడానికి? సాగనంపడానికి వెళ్ళావు అంటే సమ్మతించినట్టేగా. మళ్ళీ అంటున్నారు వీళ్ళు మేము మొక్కలేదు కదా. మళ్ళీ అంటారు వీధిలో ఉన్నాము, వెళ్ళకపోతే బాగోదు. సరే వీధిలో ఉన్నారు, వాళ్ళందరూ నరకానికి వెళ్తారు. రేపు ఆరని అగ్నిలో వారి ఆత్మలు కాలిపోవడం నువ్వు చూస్తావు. ఆరని అగ్నిలో రేపు నువ్వు కూడా నరకానికి వెళ్తావు. నరకంలో మొదటి లైన్ నీదేనేమో, మొదటి టోకెన్ నీదేనేమో. ఎంత దౌర్భాగ్యం. వాళ్ళ పిల్లలు చెప్పడం చూడండి. మళ్ళీ తల్లి చూస్తే ఎన్నో సంవత్సరాలు ఎన్నో సహవాసాలు మారింది, అక్కడికి ఎక్కడికి స్థిరం ఉండదు దీనికి. క్రిస్టమస్లకి డ్యాన్సులు వేస్తారు, నాట్యాలు మంచిదే దేవుని గణపరచడం. మరి డ్యాన్సులు వేసేదానివి, మరి క్రిస్టమస్కి అక్కడ డ్యాన్స్ వేసావు దేవుని మహింపరచడానికి, నువ్వు ఎక్కడేమో వినాయక నిమజ్జనం రోజు ఎక్కడ డ్యాన్స్ వేసావు అంటే అర్థం ఏమిటి? అంటే దీన్ని మహింపరుస్తున్నావు, దాన్ని మహింపరుస్తున్నావు. అంటే ఆ పిల్లలు ఎలా అయిపోయారంటే చిన్నదానికి అసలు డిసిప్లిన్ ఉండదు. కంపు కంపు, నోరిప్పితే కంపు, చండాలమైన కంపు, ఎప్పుడు చూసినా ఫోను చితక్కొట్టుకుంటారు, ఇల్లులో డిసిప్లిన్ ఉండదు, కంపు కంపు, దురాత్మల సమూహం అక్కడ ఉంటుంది. ఒక సంపాదనలో ఒక యోగ్యత లేదు. ఎంత అయోగ్యమైన పరిస్థితి అయిపోయిందంటే ప్రియులారా, నేను చెప్తున్నాను, ఎంత అయోగ్యమైన పరిస్థితి అంటే ఏంటి పాస్టర్ గారు అంటున్నారు అనుకోవద్దు, కానీ అయోగ్యం ఏమిటంటే ఒక దైవ సేవకుడికి కానుక కూడా సమర్పించలేని దౌర్భాగ్యపు స్థితికి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఎవరైతే కానుక సమర్పిస్తారు అంటే వాళ్ళు ఇచ్చే వంద రెండు వందలు వెయ్యి రెండు వేలు ఏమని కాదు, కానీ వాళ్ళ పరిస్థితి దిగజారిపోయిన స్థితి, దౌర్భాగ్యంలోకి వెళ్ళిపోయారు. జాగ్రత్త తెలియని జీవితం. ఎందుకు ఇవన్నీ వచ్చాయంటే వారు ఏం చేశారంటే బాలుడికి నడవలసిన త్రోవను చూడండి, చండాలంగా ప్రవర్తిస్తే డబుల్ మీనింగ్ డైలాగులు అమ్మాయిలు కొడుతూ ఉంటే చూడండి అన్నాడు కదా, బాలుడు సహితము తన నడవడి శుద్ధమైనదో కాదో యథార్థమైనదో కాదో తన చేష్టల వల్ల తెలియచేస్తాడు. వాడు తప్పు చేస్తున్నాడని తల్లికి తెలుసు, తప్పు చేస్తున్నాడని తండ్రికి తెలుసు, గద్దించాలి. మొక్కై నప్పుడే వంచడానికి ట్రై చేయాలి. గద్దించకుండా అమ్మో కొడితే ఏమైపోద్దో, తిడితే ఏమైపోద్దో అంటే వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోవడానికి ప్రధాన శిల్పివి నీవే.
ప్రధానముగా నువ్వేం చేస్తున్నావు? ప్రారంభ రాయిని వేస్తున్నావు, అంటే శంకుస్థాపన చేసి వదిలేసావు. నీ బ్రతికి ఎలాగా బాగులేదు, నీ జీవితాలు ఎలాగా బాగులేవు. కనీసం నీకు పుట్టిన వారి జీవితాలు కూడా నిన్నే నిన్నే వెంబడించాలా? నువ్వేం చేయాలి? విగ్రహాల దగ్గరికి వెళ్తే మనం దేవుణ్ణి ఆరాధించాలి, వాటికి సాగిలు పడకూడదు. నువ్వు చెప్పాల్సింది పోయి ఉదయం లేస్తే మసక మసక చీకటి చీకట్లో సినిమా పాటలు, ప్రార్థన చేద్దామంటే రారు, స్తుతి చేద్దామంటే రారు, డైలాగులు, దౌర్భాగ్యులు, నీచులు, నికృష్టులు అని మనం అన్నామనుకో, అంటే వాళ్ళ పరిస్థితి అలా అయిపోయింది. కనుక దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇప్పుడు ఏం చేయాలి? బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పాలంటే ఏం చేయాలి? ద్వితీయోపదేశ కాండంలో చెప్తున్నాడు కదా, ఆరో అధ్యాయం ఏడో వచనంలో ఒక మాట ఉన్నది. ద్వితీయోపదేశ కాండం ద్వితీయోపదేశ కాండం ఆరో అధ్యాయం ఏడో వచనంలో కొన్ని విషయాలు మనం చూస్తే, నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి. కుమారులను ఎందుకు చెప్పాడంటే పురుషుడి నుంచి స్త్రీ కలిగింది కనుక. అంటే అక్కడ మనం చూస్తే మనం చూస్తే పురుషలింగం ఉంది కనుక స్త్రీలింగం, అంటే పురుషుని రూపంలో ఉన్నారు నీ కుమార్తెలున్నా సరే నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి, అభ్యసింప చేయాలంటే నీ ఇంట కూర్చుండినప్పుడు వాటిని జ్ఞా కూర్చుండినప్పుడును, త్రోవను నడుచున్నప్పుడును, పండుకున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను. ప్రియమైన దేవుని కుమార్తె లేక కుమారుడా, నా ప్రియమైన దేవుని సంగమా, నీవు అసలు చెప్పండి, దేవుని వాక్యం కొరకు నీ పిల్లలతో మాట్లాడుతున్నావా? నీ కుమార్తెతో మాట్లాడుతున్నావా? ప్రార్థన గురించి నీ పిల్లల్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావా? నీ భార్యతో మాట్లాడుతున్నావా? నీ ఇంటిలో దేవుని గురించిన సంభాషణ అసలు ఉందా? మందిరానికి వెళ్ళి వచ్చిన తర్వాత చికెనా మటనా అని డిస్కస్ చేసుకోకుండా, చేపల రొయ్యలా అని డిస్కస్ చేసుకోకుండా, వీధిలోకి వచ్చినటువంటి చేపలను బేరమాడి కోసి తిని అలాంటి దిక్కుమాలని సంభాషణలో ఆదివారం వస్తే మధ్యాహ్నం ఏ సినిమా వస్తుంది, సాయంత్రం ఏ సినిమా వస్తుంది, దిక్కుమాలని ప్రోగ్రాములు చేసుకునే సంభాషణ కాకుండా దేవుని వాక్యం గురించిన సంభాషణ నీ పిల్లలతో ఉందా? చూడండి చెప్తున్నాడు, నీ పిల్లలకి కంఠస్థ వాక్యాలు నేర్చుకోమని నువ్వు చెప్తున్నావా? ప్రార్థన నేర్చుకోమని నువ్వు చెప్తున్నావు? చిన్న పిల్ల ఉంటుందండి, సుచోరి దానిలాగా, దాని మాటలు డబుల్ మీనింగ్ డైలాగులు, లేకపోతే అది చేసే పంచులు ఏమని చెప్పాలి? కుడి ఎడమ తెలియదు, వాళ్ళకేం తెలియదు. కానీ నువ్వేం చేయాలి? వాటిని అభ్యసింప చేసి, వాక్యం వచ్చే సండే స్కూల్ పాటలు వచ్చా అని నేనంటే వచ్చి రావు. మరి సినిమా పాటలు ఓహో వేసుకో కుక్క కొల్ల, మళ్ళీ ఇలా ఇలాంటి డై ఇలాంటి పాటలు మళ్ళీ ఏ పాటలు అనుకున్నావు? ఆకలేస్తే అన్నం పెడతదంట, అలిసొస్తే ఆయిల్ పెడతదంట, మూడొస్తే ముద్దులు పెడతదంట. ఏమిటే ఈ దౌర్భాగ్యం? ఆ పిల్ల ఏంటి, ఆరు సంవత్సరాల పిల్లకేమో ఆకలేస్తే అన్నం ఎలా పెట్టాలో తెలుసు, మూడొస్తే అంటే ఇవన్నీ ఎందుకంటే దేవుని వాక్యాన్ని వారు అభ్యసించ అభ్యసింప చేయలేకపోతున్నారు. ఇది దౌర్భాగ్యం.
పిల్లలకి టెక్నాలజీ తెలిసినంతగా దేవుని వాక్యం ఎందుకు తెలియటం లేదు? దేవుని వాక్యం అంటుంది, నీవు దేవుని వాక్యాన్ని నీ పిల్లలకు అభ్యసింపచేస్తే, చూడండి, నీ ఇంట కూర్చున్నప్పుడు కాస్త మాట్లాడితే, త్రోవను నడుచున్నప్పుడు కాస్త మాట్లాడగలిగితే, పండుకున్నప్పుడు నువ్వు ప్రార్థన నేర్పగలిగితే, చూడండి, లేచినప్పుడు నువ్వు ప్రార్థన నేర్పగలిగితే, వాటిని గురించి మాట్లాడగలిగితే, సూచనగా వాటిని నీ చేతికి కట్టుకుంటే దేవునికి స్తోత్రం. ఏం చేయాలి? చేతికి కట్టుకుంటే పచ్చబొట్టు కాదు. చూడండి, జీసస్ బ్రాండ్స్ అమ్ముతూ ఉంటారు, వాక్య బ్రాండ్స్ అమ్ముతూ ఉంటారు, కొన్ని బ్యాండ్స్ చేతికి వేయవచ్చు. కట్టుకుంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే, అలా చేస్తే దేవుని వాక్యం చెప్తుంది, నా నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం ఎలా ఉందంట? పాదములకు వెలుగుగా త్రోవగా ఉండి. అంటే నీ పిల్లలు చీకట్లో ప్రవేశించడానికి వాక్యం అనుమతించదు. ఎందుకంటే నీ పిల్లలు సాతానుగాడి అగాధంలోనికి, వాడి రెక్కల కిందకి వెళ్ళడానికి దేవుని వాక్యం అనుమతించదు. ఎందుకు అనుమతించదు? దేవుని వాక్యము వారికి అభ్యసింపచేశావు. దేవుని వాక్యం లేచినప్పుడు మాట్లాడు, పడుకున్నప్పుడు మాట్లాడు, త్రోవను వెళ్ళినప్పుడు మాట్లాడు, మందిరం నుంచి వచ్చినప్పుడు you have a discussion about word of God, what pastor said, what what word we get today from God అనే విషయాలు నువ్వు నీ పిల్లలతో కూర్చొని కాస్త పది నిమిషాలు డిస్కస్ చేసావు కనుక అవి బ్రెయిన్లో హైడ్ అయ్యి ఎక్కడో ఒక దగ్గర స్టోర్ చేయబడతాయి. ఆ వాక్యం సాతానుగాడి అగాధంలోనికి వెళ్తున్నప్పుడు, రెక్కల కిందకి వెళ్తున్నప్పుడు, చీకట్లోనికి వెళ్తున్నప్పుడు వారికి గుర్తొచ్చి వారు వెంటనే ప్రమాదం నుంచి బయటికి రాబడతారు, లేకపోతే ప్రమాదం నుంచి బయటికి తీసివేయబడతారు. ఎందుకంటే వాక్యం. అందుకనే ఇక్కడ ఒక మాట చెప్పాడు. ఏంట మాట అంటే చూడండి, అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలనంటే అర్థం ఏంటో తెలుసా? వాక్యం గుర్తు రావాలని అర్థం. ఏమండి ఇంకా అంటున్నాడు చూడండి, నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను. అంటే ఏంటి అర్థం? ఎక్కడ వాక్యం కనిపిస్తే వాక్యాన్ని తీసుకొచ్చి నీకు చక్కనైనటువంటి వాగ్దానాలు దేవుడిచ్చాడు. చాలా మంది కార్డ్స్ నమ్ముకుంటారు, నూతన సంవత్సరంలో తీయబడినటువంటి వాగ్దానం నిజమే, వాక్యంలో నుంచి వచ్చింది వాగ్దానం. ఆమేన్. ఆ వాక్యము నీ ద్వారబంధాల మీద పెట్టు, బయట పెట్టు, ఇంటిలో పెట్టు, గోడల మీద పెట్టు. ఈ వాక్యాన్ని, ఆ వాక్యం బైబిల్ తీసే నేర్పించవసరం లేదు. ఆ వాక్యాన్ని పిల్లలకు కంఠస్థాగా చేయి, కంఠస్థాగా చేయి. ఏమని? యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదని. అవునా? ఇంకేంటి? నాకు మొర్ర పెట్టుముని నీకు ఉత్తరం ఇచ్చేదనని, శ్రమలో నీకు తోడై ఉంటానని చెప్పి, విడువక నీ ఎడల కృప చూపుచున్నానని చెప్పేసి, నిశ్చయముగా నేను దీవిస్తానని చెప్పేసి, అవునా కాదు, నీకు మేలు కలుగును అని చెప్పి, ఏ తెగులు నీ గుడారము సమీపించి, ఈ వాక్య కనీసం వాక్యాన్ని అంటించినప్పుడు అవి ప్రయోజనకరంగా నీ జీవితంలో ఉంటాయి. అవి నేర్పించాలంటే. అవునా కాదు? అవునా కాదు? వ్రాయవలను అని చెప్పాడు క్లియర్గా. దేవునికి స్తోత్రం. అందుకనే చెప్పాడు ఒక మాట, పద్నాలుగో వచనం చూడండి, ఆరో అధ్యాయంలో, మీరు ఇతర దేవతలను అనగా మీ చుట్టూనున్న జనముల దేవతలను సేవింపకూడదు. మీ చుట్టూ ఉన్న జనముల దేవతల్ని సేవించేటట్టు నీ పిల్లలకి వెళ్ళి విగ్రహాల ముందు డ్యాన్స్ వేయించి, విగ్రహాల ముందు నాట్యం చేయించి, విగ్రహాల ముందు బొట్లు పెట్టారు. హండ్రెడ్ పర్సెంట్ బొట్టు తీసుకున్నారు. బొట్లు పెట్టారు, ఆ విగ్రహం పెట్టిన దగ్గరది ఆ ప్రసాదాలు తిన్నారు. అంటే శాపగ్రస్తులైపోతారు. చూడండి, వెయ్యి తరముల వరకు శాపం అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది నిర్గమకాండంలో. రోషము కలిగిన దేవుణ్ణి నేను చెప్తున్నాను. అంటే మనం ఏం చేయాలంటే పిల్లలకి మనం ఏం చేయాలి? నేర్పించాలి. You must teach them. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇరవై రెండు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇప్పుడు ఏం చేయాలి? వాక్యాన్ని ఏం చేయాలి? ఫ్రమ్ the beginning మనం ఏం చేయాలి? సామెత, నీ హృదయంలోని జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే చెప్పాడు సామెతల గ్రంథం మూడు ఒకటిలో, నా కుమారుడా నా ఉపదేశము మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. హల్లెలూయా. ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్డ్ వర్డ్స్ అనమాట. నువ్వు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట ఏంటి కూర్చుండినప్పుడు, త్రోవను వెళ్ళినప్పుడు, పడుకున్నప్పుడు, లేచినప్పుడు నువ్వేం చేయాలి? పిల్లలకి వాక్యాల్లో తర్ఫీదు ఇవ్వాలి. ఇవన్నీ కూర్చునేటప్పుడు ఎంత టైం పడుతుంది, పడుకునేటప్పుడు ఎంత టైం పడుతుంది, లేచినప్పుడు ఎంత టైం పడుతుంది, నడుస్తున్నప్పుడు ఎంత టైం పడుతుంది, ఇవంతా చాలా తక్కువ. జస్ట్ నాకు తెలిసినంత వరకు గట్టిగా అయితే టూ అవర్స్ వేసేసుకోవచ్చు. ఒక ప్రాంతంలో నేను చూశాను, నాకు తెలిసినటువంటి వ్యక్తే, ఎప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, దరిద్రులు అనమాట. సొంత అక్క చెల్లెల దగ్గరే అప్పు చేసుకునే దౌర్భాగ్యం, ఎక్స్ట్రా వడ్డీకి పన్నెండు రూపాయలకి పది రూపాయలకి మళ్ళీ దౌర్భాగ్యం. అక్క చెల్లెలకి అప్పులు ఇచ్చే వాళ్ళు వీళ్ళు ఎంత దౌర్భాగ్యంలో చూడండి, మళ్ళీ ఎక్స్ట్రా వడ్డీకి. వీళ్ళు బతుకు ఎప్పుడు కూడా చూస్తే ఈ పిల్లలేమో చక్కగా క్రిస్టియన్ స్కూల్లో చదువుతున్నారు, మంచి హాస్టల్లోనే, ప్రతి సంవత్సరం పే చేయాలి, బాగా ఫీజులు కూడా బాగానే ఉంటాయి. అయితే ఈ స్టేటస్లు ఎలా పెడతాయి తెలుసా? ఈ దిక్కుమాలని పాటలన్నీ పెట్టి దున్నపోతులాగా. వాళ్ళ భర్తకేమో మారు మనసు ముందు, వాడు ఏమో వాడి ప్రవర్తన ఎలా అయిపోయిందంటే తాగేసి ఎక్కడ పడితే అక్కడ పడిపోయే దౌర్భాగ్యమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఇదేమో క్రైస్తవ కుటుంబానికి చెందింది. ఇదేం చేస్తుందంటే ఆ కంపెనీలు ఈ కంపెనీలో పనిచేస్తుంది. ఇదేం చేస్తుంది, స్టేటస్లో పెట్టే డ్యాన్స్లు ఎలా ఉంటాయంటే ఈ దౌర్భాగ్యమైనటువంటి డ్యాన్సులు అనమాట. ఇది ఉంది కదా, అదేదో ఈ సినిమాలో వచ్చింది, సాయంత్రం ఆరుకొక పాలి, ఏడుకొక పాలి, పది గంటల కంటే ఈ సెక్స్ సంబంధించిన పాటలకి ఇవి డ్యాన్స్లు వేసుకుని అది స్టేటస్లో పెడతా ఉంటాయి. వాళ్ళ కొడుకు ఏం చెప్తున్నాడంటే, మేము ఉండేటప్పుడు ఏం చెప్తున్నాడు, మమ్మీ మనం ఆ సినిమా చూడలేదు మమ్మీ, ఆ సినిమాకి వెళ్దాము, మొన్న చూసాం కదా. ఆడు బచ్చాగాడు, ఆడు ఎన్ని సంవత్సరాలు, పదకొండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అనుకుంటాడికి. వాడు సినిమాల గురించి మాట్లాడుతున్నాడు. ఎవరి ముందు ఒక పాస్టర్ ఉన్నాడని, ఒక పాస్టర్ ఉన్నాడని కూడా అంటే మేము we are giving them ఒక మేము వారికి కొంత ప్రేమకరమైన విషయాలు మేము కొరకు వారితో షేర్ చేసుకున్నాం, ట్రావెల్ చేసినప్పుడు జరిగిన విషయాలు. వాళ్ళ అమ్మాయి ఉంటుంది, ఆమెకి ఒకరు బాగుపడితే చూడలేదు, కుళ్ళి కుళ్ళి చచ్చిపోతూ ఉంటాయి.
ఎందుకు ఇవన్నీ వచ్చాయి? తల్లి ప్రవర్తన బాగులేకపోతే. తల్లి ప్రవర్తన అయినా బాగుండాలి, తండ్రి ప్రవర్తన అయినా బాగుండాలి. ఎవరో ఒకరు దేవునితో అభిషేకింపబడి పిల్లల్ని ముందు నడిపించగలిగితే వారి జీవితాలు శ్రేష్టంగా కట్టబడతాయండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే అందుకనే డెబ్బై ఎనిమిది సామెత డెబ్బై ఎనిమిది కీర్తన ఆరో వచనము, యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనస్సు లేని వారే తమ పితరుల వలె తిరగబడకయు. దేవునికి స్తోత్రం. అంటే ఏంటి? యథార్థ హృదయం దేవుని దగ్గర లేకపోతే. అందుకే చెప్పాడు కనుక దేవుడు ఒక మాట మనకు క్లియర్గా చెప్పాడు, మీరు ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము రాజులైన యాజక సమూహము అన్నాడు. రాజులైన యాజక సమూహముగా నీవు చేయబడాలి అంటే నీవు నీ పిల్లల్ని వాడు నడవలసిన త్రోవను వాడికి నేర్పించాలి, వాక్యమును నేర్పించాలి. ప్రియమైన దేవుని బిడ్డ, కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ నీవు వాక్యములో నీ పిల్లల్ని విత్తగలిగితే, నువ్వు వాక్యములో నీ పిల్లల్ని పెంచగలిగితే, నువ్వు సండే స్కూల్ లెసన్స్లో వాళ్ళని పెంచగలిగితే, ప్రార్థనలో వారిని పెంచగలిగితే, దేవుని గూర్చిన కీర్తనలో వారిని పెంచగలిగితే, వారి వారికి దేవుడేసిన పునాది నుంచి ఎవరు వారిని పెకిలించడం కానీ కదపడం కానీ చేయలేరు. ఇసుక మీద కట్టిన ఇల్లు చూడు, గాలివానికి కుప్పకూలిపోతుంది. రాతి మీద కట్టిన ఇల్లు చూడు, ఎలాంటి తుఫాను వచ్చినా గాలివాను వచ్చినా స్థిరముగా నిలబడుతుంది. ఆ రాయి ఎవరో తెలుసా? యేసు క్రీస్తు ప్రభువైన వారే ఆ రాయి. యేసు క్రీస్తు ప్రభువు మీద నీ కుమారుడిని, నీ కుమార్తెని, నీ ఇంటి వారిని నువ్వు కట్టగలిగితే ఎలాంటి శోధనలు నీ దగ్గరికి వచ్చినా నువ్వు నిలబడతావు. అందుకనే చెప్పారు, సియోను కొండవలే నువ్వు నిలబడతావు, సియోను కొండవలే నువ్వు నిలబడతావు, నీ కుటుంబం నిలబడతావు. నీ కుమారులు రేపొద్దున్న one of the best sons and one of the best, they become best sons, they become best daughters for you, and they will give you wonderful witness about you. My mother said like this, my fa- my father feed me like this in the word of God from the beginning. My father singing like this, my mother talking like this about word of God, my mother worship like this in the word of God. That's why we are here like this today అని చెప్పి వాళ్ళకు విట్నెస్ ఇస్తారు. ఆ విట్నెస్ నువ్వు సంపాదించుకోవాలంటే పనికి మాలిని దౌర్భాగ్యమైనటువంటి విత్తనాలు నువ్వు విత్తడానికి కొన్ని విషయాలు త్యాగం చేసి కట్ చేసి పడేయాలి. రూపాయి విలువ నేర్పించండి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా వస్తుందో నేర్పించండి, వస్త్రాలను ఎలా కాపాడుకోవాలో నేర్పించండి, నేర్పించాలి. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము అన్నాడు. ఒక సోప్ ఎలా వస్తుందో నేర్పించండి, ఒక పేస్ట్ ఎలా వస్తుందో నేర్పించండి, ఒక వంద రూపాయలు కష్టపడ్డ ఎంత కష్టంగా వస్తుందని ఎలా వినియోగించాలో నేర్పించండి.
వారు జీవితంలో ఉన్నతమైన స్థానంలో నిలబడతారు, ఉన్నతముగా అనేకుల్ని పోషిస్తారు, అనేకులకు జీతభత్యాలు ఇస్తారు, అనేకుల కుటుంబాలను కడతారు. ఒలీవ మొక్కల వలె ఎక్స్పెన్సివ్ అభిషేకింపబడిన ఆయిల్గా వారు తయారు చేయబడతారు, అనేకులను అభిషేకిస్తారు. అంతేకాని పోరంబోకు వేషాలు వేసి మీ పిల్లలకి నేర్పించొద్దు. నువ్వు పోరంబోకు దానివైతే, నువ్వు పోరంబోకుడు అయితే నీ పిల్లలకి అది నేర్పించొద్దు. వాక్యము అనేటువంటి పాలతో నేను మిమ్మల్ని పెంచాను అని అపోస్తులైన పౌలు సంఘానికి చెప్పినట్లు వాక్యం అనే పాలు తాగించు. ప్రభు సేవలో మీ ప్రిన్స్ అండ్ మరి చూసినట్టు ప్రభు సేవలో మీ amen prophet man of God Jayamanna. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్.